ఫస్ట్ స్టవ్ వెలిగించుకో. కట్టెలపై పెట్టినాం ఫ్రెండ్. సంక్రాంతి స్పెషల్ అంటే సంక్రాంతి స్పెషల్ అంటే హాయ్ అండి.
హాయ్ అండి.
మేము ఇన్ని రోజుల నుంచి హైదరాబాద్లో ఉంటున్నాము. ఇప్పుడు ఇల్లు ఎందుకు వచ్చినాము? పండక్కి, సంక్రాంతి పండక్కి వచ్చినాము. ఇప్పుడు ఈడ pindivantalu చేద్దామని వచ్చినాము, అప్పలు చేసుకోవటానికి. మళ్ళీ ఇప్పుడు ఇక పొయ్యి పెట్టుకొని ఈడ ariselu చేద్దామని వచ్చినాము. అరిసెలకి 3 కేజీల బియ్యం నానబెట్టినాం. ఎన్నడు నిన్న పొద్దటీలు నానబెట్టినాం. మళ్ళీ ఇవాళ పొద్దటీలు ఉడేసి పిండి పట్టియటానికి రెడీ చేస్తాం. ramya, పొయ్యి ముట్టిద్దాం ఇప్పుడు.
అత్తమ్మ. ముట్టిద్దాం అత్తమ్మ.
అయితే ఫస్ట్ ఏం చేయాలంటే మంచి పొయ్యికి నీళ్ళు చల్లుకొని పసుపు రాసుకోవాలి, కుంకుమ బొట్లు పెట్టుకోవాలి, మంచిగా పొయ్యి ముట్టియాలి. అట్లా ఈ సాంప్రదాయంగా ఎప్పుడైనా మనం pindivantalu చేసేటప్పుడు సంక్రాంతికి మనం చేయాలి. ఫస్ట్ స్టవ్ వెలిగించుకో. ముందుగా పొయ్యి వెలిగించుకుందాం.
అత్తమ్మ, 3 కిలోల పిండి కదా, బెల్లం ఎంత పడుతుంది?
2 కేజీలు.
3 కిలోల బియ్యానికి 2 కిలోల బెల్లం.
పాకం పడటానికి ఈ బెల్లం ఇట్లా చిన్న చిన్న ముక్కలుగా చితుక్కోవాలి.
గిన్నె చాలా అత్తమ్మ.
గిన్నె పొయ్యి పెట్టుకుందాం పాకానికి. పాకం పట్టడానికి బెల్లం వేసిన పొయ్యి మీద పెడుతున్నా.
కొన్ని నీళ్ళు పోయాలి, కొన్ని కాదు.
కొన్ని నీళ్ళు పోసుకోవాలి. అయితే ఇప్పుడు ఇలా బెల్లం వేసినాక దీంతో 4 గ్లాసులు నీళ్ళు పోసిన. ఒకవేళ పెద్ద గ్లాస్ అయితే 2 పోసుకోండి, చిన్న గ్లాసుతో అయితే 4 పోసుకోండి. ఇప్పుడు ఉసుక కానీ చెత్త కానీ ఉంటుంది కదా, వడబోసుకోవాలి.
సరే కూర్చున్నారు.
ఇట్లా జల్లెడ పెట్టి మంచిగా వడబోసుకోవాలి. నలకలు ఉంటాయి, కొంచెం నలకలు మట్టి కానీ ఉంటుందిగా పాకం పెట్టాడు,
ఇంకా ఇంత వచ్చింది దీంట్లో కూడా.
అందుకనే వడబోసుకోవాలి మనం.
అత్తమ్మ, ఈ పాకం వచ్చిందని ఎట్లా తెలవాలి? ఎట్లా తెలుస్తుంది?
ఒక ప్లేట్ తీసుకొని దాంట్లో నీళ్ళు పోయాలి.
ఆ, ఆ, ఆ,
నీళ్ళు పోసి ఇట్లా కలిపి మంచిగా ఈ బుడగలు వస్తాయి కదా దీంట్లో, ఈ బుడగలన్నీ అణికిపోతాయి.
ఆ, ఉమ్,
తర్వాతకి మనం అది తీసి అలా పల్లెంలో వేసుకోవాలి.
ఆ,
నీళ్ళల్లో వేసుకొని ఇట్లా ఇట్లా అంటే ముద్ద కడుతుంది.
ఉమ్,
ముద్ద కట్టినప్పుడు పాకం వచ్చినట్టు.
ఉమ్. ఇప్పుడు
మామూలుగా ముద్ద కట్టకుండా మామూలుగా ఉంటే లే పాకం వస్తుంది, అప్పుడు అరిసె ఖరాబ్ అవుతుంది, రాదు.
ఆ, ఆహా,
అందుకనే మంచిగా ముద్ద కట్టినాక తీసి మనం దింపుకొని అలా పిండి పోసుకోవాలి.
ఆ,
పిండి పోసుకొని కలుపుకొని అది చేసుకోవాలి.
ఉహు, ఉమ్.
అల్లా ఇలాచి పొడి వేయాలి, నూనె వేయాలి, అన్నీ ఉంటుంది.
ఇప్పుడు పాకం అయ్యేటప్పుడు వేస్తారా ఇలాచి పొడి?
పాకం అయ్యేటప్పుడు వేయాలి, అయినాక.
ఉమ్, ఉమ్.
సరే.
ఇంకా రాలేదండి, ఇంకా పాకం రాలేదు,
ఇంకా రాలే పాకం,
ఇంకా కొంచెం ఉడికించుకోవాలి.
ఇంకా కొంచెం ఉడికించుకోవాలి, ఇంకా కావాలి పాకం కావాలి. సంక్రాంతి స్పెషల్ అంటే
ఆ,
సంక్రాంతి స్పెషల్ అంటే, సంక్రాంతి స్పెషల్ అంటే ఈ ariselu, సకినాలు, గర్జెలు, మళ్ళా మురుకులు, కట్టగారెలు.
ఆగురా. కట్టగారులు.
మేము కట్టగారెలు అంటాం, వడప్పలు కూడా అంటారు వాటిని. అవి మెయిన్. మేము సంవత్సరానికి సంక్రాంతి వచ్చినప్పుడు 25 కేజీల బియ్యం చేస్తా నేను, అన్ని రకాలు.
దేనికి 25 కిలోలు పోతు?
సకినాలకి, అరిసెలకి, మురుకులకి, వీటికి, కట్టగారెలకి, కారపూస
కట్టగారులకి.
మరి ఈ అరిసెలకి బియ్యం ఏం చేయాలి? వాటిని అరిసెలు చేయాలంటే
బియ్యం అరిసెలకి చెప్పిన కదా. ఈ
మరి
ఇవాళ నానబెట్టుకుంటే ఇవాళ పొద్దున్న నానబెడితే రేపు పొద్దున కడిగి వడేసి కొంచెం ఫ్యాన్ గాలికి ఆరబోసి పిండి పట్టించుకురావాలి. పిండి పట్టించుకొని తీసుకొచ్చినాక పాకం పట్టుకొని మళ్ళీ ఇవన్నీ చేసుకోవాలి.
అత్తమ్మ, సకినాలు కూడా చేయడం వచ్చు కదా నీకు?
వచ్చు,
సకినాలు కూడా చేయాలి ఒకరోజు.
చేద్దాం.
సకినాలు కూడా మళ్ళీ అవి కూడా ఇట్లా పేలుతా ఉంటాయి కదా, అంటే మామూలుగా నువ్వులేస్తే.
ఏం వేసినా అంటే వాటిని ముందు మంచిగా చుట్టే కాడనే కరెక్ట్ చుట్టాలి. చుట్టకుంటుంటే అవి మధ్యలో మధ్యలో ఇట్లా బుడ్డలాగా వస్తే చుడితే అందుకే పేలుతాయి.
ఆ, ఆ, ఆహా, అంటే స్టార్టింగ్ లో వేసినప్పుడు.
అప్పుడు మనం చుట్టేటప్పుడు మంచిగా చుట్టాలన్నమాట, అట్లా పేలుతాయి, లేకపోతే పేలవు.
ఆహా.
అది అరిసె కుదరాలంటే మెత్తగా స్మూత్గా అసలు టేస్టీగా పైన కరకరలాడుకుంటుంటుంది, లోపల మెత్తగా
అంటే ఇట్లా దగ్గరికి ఉండ లెక్క కావాలి కదా.
ఉండ లెక్క కావాలా?
లేత పాకం వచ్చినట్టుంది, కావాలి దగ్గరికి.
లేత పాకం.
పాకం కావడానికి ఎంత టైం పడుతుంది పెద్దమ్మా?
అర్ధ గంట సేపు పట్టుద్ది. ఇట్లా ఇట్లా బుడగలు ఇట్లా వచ్చేదాకా, ఇవన్నీ పోయేదాకా కలుపుతూ ఉండాలి.
ఇప్పుడు కొంచెం ఇలాచీ పౌడర్ వేసుకుందాం. కొంచెం అంటే ఒక 5-6 ఇలాచీలు దంచి వేసుకోవాలి.
రాని కదా.
అసలు హైదరాబాద్
ఇదేందే
కాదు, మళ్ళా కట్టి అయితే దింపు.
మరి?
దింపాలా?
దింపాలా దింపాలా.
కానీ ఏం కాదు, పాకం వచ్చింది. ఇక ఇప్పుడు పిండి పోసుకుందాం కింది దింపి.
వీడియో బాగా వస్తుంది.
పోయినా
పోయాలా అత్తమ్మా?
పోయి పోయి
వీడియోలా
ఇట్లా కర్ర లాంటిదైనా గంట లాంటిదైనా తీసుకొని మంచిగా ఇట్లా కలుపుతా ఉండాలి.
నానా నానా కావాలి.
ఇక పిండి అట్ట పోతుంటే కలుపుకుంటే మంచిగా అంతా కలుపుతుంది.
పిండి ఎంత పోసుకోవాలి అత్తమ్మా? అంటే కలుపుతా ఉంటే తెలిసిపోతుందా?
ఈ మనము తెలిసిపోతుంది, మనం ఈ పిండి కలుపుతా అంటేనే ఎంత పోసుకోవాలనేది అర్థమవుతుంది.
అంటే గట్టిగా ఉండద్దు, లూజ్ ఉండద్దు, ఒక మీడియం సైజుకి వచ్చేదాకా.
లూజ్ ఉండదు. ఇది ఇప్పుడు కలిపేది ఉంటుంది కదా, గంటే గంట తిరిగి అంతసేపు పోతూనే ఉండాలి. ఇంకా గట్టిగా తిరిగినా కూడా పోతూనే ఉండాలి, మనం సరిపోను.
నూనె పోస్తాం కాబట్టి
నూనె పోస్తాం, మళ్ళీ ఇలా సరిపోయేంత పోసుకోవాలి. తర్వాత నువ్వులు చేసుకునేటప్పుడు అద్దుకుంటా
డాల్డా కూడా పోస్తారు అనుకుంటాను కదా, డాల్డా నెయ్యి,
డాల్డా నెయ్యి పోసుకుంటారు,
దానిలో
నెయ్యి పోస్తారు.
నెయ్యి తినేటోళ్ళు నెయ్యి పోసుకుంటారు, నూనె కానీ పోసుకోవచ్చు.
నెయ్యి కానీ నూనె కానీ
చాలు, సరిపోయింది చాలు.
ఇట్లా ఒకసారి చేతిలో వేసుకొని ఉండ అవుతుందా లేదా చూసుకోవాలి కదా అత్తమ్మ.
ఒక 100 గ్రాములంతా నూనె వేసుకోవాలి. ఇటు పెట్టమ్మా, కళాయి పెట్టుకుంటున్నాం, నూనె పోసుకున్నాం.
చాలు. పిండి కవర్ అది అది కట్. ఇప్పుడు కళాయి పెట్టుకున్నాము, నూనె కాగింది. ఈ అరిసెల కోసం ఉండలు చేసుకుంటున్నాం. మనకి ఏ సైజులో కావాలంటే ఆ సైజులో చేసుకోవచ్చు. పిండి కూడా మొత్తం ఓపెన్ చేసి పెట్టొద్దండి, మొత్తం పెడితే ఇట్లా ఆరిపోయినట్టే అరిసె అనేది ఇరిగిపోతుంది. అట్లా కొంచెం కొంచెం తీసుకొని దాని మీద కూడా ఒక మూత పెట్టుకోవాలి. ఇప్పుడు నూనె వేడైంది, అరిసె చేసుకుందాం. అయింది అత్తమ్మ?
అయింది, వేస్తానా. నూనె కూడా కాగింది. ఇగో
ఇట్లా ఈ ఒకటి టిఫిన్ డబ్బా లాంటిది వేసుకొని ఇగో మెల్లగా ఇట్లా ప్రెస్ చేసుకోవాలి.
గట్టిగా వత్తద్దు, మామూలుగా ఇట్లా అంటే చాలు.
గట్టిగా గట్టిగా వద్దొద్దు, అంతేగా.
ఉండి లేనట్టు అనాలి.
చూపి ఇటు
గట్టిగా వస్తే మాత్రం గట్టిగా అయిపోతాయి,
పూరీలు పొంగినట్టే పొంగుతున్నాయి కాదమ్మా.
అట్టే పొంగుతాయి.
కొంచెం అంత పిండి తీసుకొని ఇలా రౌండ్ చేసుకొని ఇలా వేసుకొని పేపర్ మీద కొంచెం ఆయిల్ తీసుకొని ఇలా స్ప్రెడ్ చేస్తూ ఉండాలి.
పూరేట
మా ధనుష్ పూరి అంటండి ఫ్రెండ్స్, హర్షని పూరి అంటండి. ఇక ఫ్రెండ్స్ ఇలా చేసుకోవాలి.
ఇలా తీపి సరిపోయిందని చూద్దాం, స్వీట్ ఎట్టుంది అనేది. చాలా బాగున్నాయి, స్వీట్ మంచిగా సరిపోయింది. ramya తించుడే. బ్రహ్మాండంగా వచ్చినాయి.
కరెక్ట్ సరిపోయిందా? మంచిగా సరిపోయింది స్వీట్ కరెక్ట్గా. అయితే
అవును,
లేవుగా ఇక్కడ అరటి చెట్టు లేవుగా.
అది చూడు ramya ఎంత దూరం పోయిందో.
ఒకరోజు చెకోడీలు చేసిన, కాదు చెకోడీలే ఇటు చేస్తా అంటే వీడేమో బయట ఉన్నాడు, కిటికీలో నుంచి పోయి వాడి మీద పడ్డాయి. అబ్బో కాలుతుంది ఫ్రెండ్స్, అబ్బా కాలుతుంది.
కట్టెలపై పెట్టిన ఫ్రెండ్ అసలు మాట్లాడరాట్లేదు, పొగ కళ్ళకి. ఎంత కష్టమైనా మీకోసం చేస్తున్నాం.
తినేది మీరా?
తినేది మేము, చూసేది మీరు. మీరు కూడా ఇట్లా చేసుకోవాలని కోరుకుంటున్నాం. టేస్ట్ చాలా బాగున్నాయి, మేము తింటున్నాం. pindivantalu అయితే స్టార్ట్ అయిపోయినాయి. ఫస్ట్ ఫస్ట్ మేము ariselu చేసినాం, తర్వాత నెక్స్ట్ మురుకులు, కారపూస, గట్టగారెలు చేస్తాం, అవి కూడా పెడతాం.
అమ్మో కళాయి చూడు ఇట్లా వంగుతుంది.
ఇంకా సంక్రాంతి అప్పలు ఇంకా చాలా ఉన్నాయి చేసేటి, ఇంకా కొత్త ఇంకా వేరే వేరే వంటకాలు మీకు చేసి చూపిస్తాం, చూడండి. లాస్ట్ దాకా మా వీడియో చూడండి.
నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి.
చేయండి, షేర్ చేయండి.
అలాగే ఇంకా సకినాలు, మురుకులు, కట్టగారెలు అన్ని చేస్తాం ఫ్రెండ్స్. ఇంకా ముందు ముందు నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. బాయ్. బాయ్.
బాయ్.